నాకు తెలిసినంత వరకు మీరు కూడా ఇక్కడ నేను నేను చేతి నుంచి పైకి తీసుకొచ్చి అంత పెద్ద పెద్ద మాట్లాడద్దు బట్ డెఫినెట్గా నాకు తెలిసిన ప్రతి అంటే చూసిన వాళ్ళు కూడా అనుకుంటారు అనమాట ఒక ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ని యూట్యూబ్ ఛానల్ పెట్టండి స్టార్ట్ చేయండి అని చెప్పి నేను బతిమాలి కూడా కొంతమంది జర్ అనమాట చాలా బాగుంటుంది యూట్యూబ్ సేమ్ టైమ్ మీ పర్సనల్ లైఫ్ని ఇంకొంచెం దగ్గర చేస్తుంది ఆడియన్స్కి ఇప్పుడు యాక్టింగ్ అనేది ఏంటంటే మనం వేరే ఒక క్యారెక్టర్లోకి వెళ్తాం ఏదో క్యారెక్టర్ లో యాక్ట్ చేస్తాం వాటి యూట్యూబ్ అనేది అంటే మన రియల్ మన రియల్ మీన్ చూపిస్తుంది అనమాట మనం ఏంటి అనేది చూపిస్తుంది అది జనరల్ గా ఇండస్ట్రీలో పనికి వస్తుందా గుణం ఆ గునానికి మన ఇండస్ట్రీకి సంబంధనేదో అసలు అలా కాదు అది పర్సనల్ క్యారెక్టర్ అలా కాదు చాలా మంది ఇక్కడ అవకాశం కోసం ఎదురు చూసేవాళ్ళు తొందరగా బ్లేమ్ చేసేవాళ్ళు ఉంటారు అని చెప్పేసి చెప్పేసంటారు మరి అది ఎలాగా బ్లేమింగ్స్ అంటారా మనం ఏ పోస్ట్ పెట్టినా ఎవర్ ఎవర్ ఏం చేసినా సరే కింద కమెంట్స్ లో డెఫినెట్ గా కొన్ని నెగటివ్ కమెంట్స్ వస్తాయి అది మనం ఏం చేసినా సరే హ్మ్ ఇన్‌స్టాగ్రామ్ గాని యూట్యూబ్ గాని నెగటివ్ కమెంట్స్ వస్తాయి అది వాళ్ళకున్న ప్రాబ్లం మన ప్రాబ్లం కాదు అంటే వాళ్ళ మైండ్ నెగటివ్ మైండ్ అన్నమాట మామూలు నేను ఒక అమ్మాయి మీద చేయేసాననుకో ఇర పిల్ల ఉండగా వేరే అమ్మని చేసాడు అని నెగిటివ్ గా థింక్ చేసే వాళ్ళు ఒక వర్గం ఉంటారు వాళ్ళు ఎప్పటికీ ఉంటారు అనమాట అదే కాకుండా అబ్బాయి సోషల్ గా అందరితో కలిసి ఉన్నాడు అని అనుకునే పాజిటివ్ వాళ్ళు ఉంటారు సో మనం దాన్ని పట్టించుకోకలేదు పెద్ద జనరల్ గా మీరు చేస్తే అది చాలా ఫ్రెండ్లీ అనుకోవచ్చు వాళ్ళిద్దరు చాలా క్లోజ్ అనుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్ కదా సో అందుకనే ఇక్కడ బ్లేమింగ్ అనేది మా అర్థం లేదు ఉంటేనే ఉంటారు అండ్ మీకు గట్టి దెబ్బ అంటే ఏదైనా చెప్తారా ఇండస్ట్రీ ఇండస్ట్రీ పరంగా అంటే ఇంకోటి ఏంటంటే నేను చేసుకుంటూ వెళ్ళిపోతుంటాను అనమాట గోవిత్ విత్ ఫ్లో అలా ఫ్లో వెళ్ళిపోతుంటాను సో నాకు టార్గెట్స్ ఏం లేవు సో అందుకని నాకు దెబ్బ తగిలి తగిలించడం అనేది ఏం లేదు బట్ ఇప్పుడు నేను ఒక షో ప్రొడ్యూస్ చేశాను ఆ షో ప్రొడ్యూస్ చేసినప్పుడు నన్ను మంది చాలా రకాల ఇబ్బంది పెట్టారనమాట కానీ అవన్నీ నేను అధిరోహించాను నేను చాలా గర్వపడతాను అంటే ఆల్మోస్ట్ టూ థౌజండ్ సిక్స్టీన్లో టూ థౌసండ్ సిక్స్టీన్లో కెవ్ కబడ్డీ అని చెప్పి జెమ్లో ఒక షో ప్రొడ్యూస్ చేశాను నేను అయ్యా విక్రమ్ ఆర్శన్ నా బ్యానర్లోనే సో అది నా బ్యానర్ రాకుండా వేరే బ్యానర్తో టైప్ అవ్వాలి వేరే బ్యానర్తో చేయాలి అని చెప్పి ఎంతో చేశారనమాట బట్ నేను అవన్నీ నేను అంత అప్పుడు ఇంకా నాకు ఇంకా లేదు సో ఆల్మోస్ట్ ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్ సో నేను అదే ఇలా తట్టుకున్నా గర్వపడుతుంటప్పుడు నాకు చాలా టాలెంట్ ఉంది మొత్తానికి ఆ షో విక్రమ్ ఆర్ట్స్ బ్యానర్ లో అలా జర్నీ చూసుకున్నప్పుడు చాలా గర్వపడ్డా మొత్తం ఉన్నారు కదా టీవీ ఇండస్ట్రీలో మాక్సిమం అందులో ఓన్లీ ఫీమేల్ సెలబ్రిటీస్ మొత్తం ఫీమేల్ ఆర్టిస్టులు అందరు ఆ షోలో ఉన్నారు